హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే గోంగూర పచ్చడి తయారు చేస్తున్నాం. గోంగూర తీసుకొచ్చి మంచిగా వాటర్లో కడిగి మంచిగా ఆరబెట్టుకున్న తర్వాత ఇట్లా నూనె పోసి కరివేపాకును గోంగూర మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోంగూర పచ్చడికి కావలసిన పదార్థాలు ఇవి: ఆవాలు, మెంతులు మంచిగా వేయించుకోవాలి. వేయించుకొని ఇది పౌడర్ చేసుకోవాలి. ఆవాలు మెంతులు అయితే పౌడర్ చేసినాం. ఇందులో కావలసిన పదార్థాలు కారం ఒక 5 స్పూన్లు టీ స్పూన్ తోటి, ఉప్పు 3 స్పూన్లు సరిపోతుంది, వెల్లుల్లి రెమ్మలు ఒక 2 గడ్డలు. ఇవి కావాల్సిన పదార్థాలు. ఇదైతే మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఇదైతే మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఇది మేమైతే మిక్సీ పట్టినాం. మిక్సీ కంటే ఇంకా రోట్లేసి రుబ్బుకుంటే చాలా బాగుంటుంది, కానీ మనకు ఇప్పుడు రోడ్లు ఎక్కడి, అందుకే మిక్సీ పట్టినాం. ఇగో ఇట్లా మిక్సీ పట్టుకొని ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. మెంతి పొడి, ఆవు పొడి అయితే గోంగూర పచ్చడికి అయితే అవి కలుపుతున్నాము. ఇక ఉప్పు కారం కూడా అందులోనే మొత్తం మిక్సీ చేయాలి. ఉప్పు, కారం, ఆవు పొడి, మెంతి పొడి అన్నీ మొత్తం కలపాలి. మొత్తం మొత్తం ఉప్పు, కారం, ఆవు పొడి, మెంతి పొడి ఇట్లా మిక్సీ చేసుకోవాలి. మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని తాలింపు పెట్టాలి. ఇక వెల్లుల్లి రెమ్మలు అయితే ఇలా దంచుకోవాలి. ఇగో ఈ చెంచాతోటి ఒక 4 చెంచాలు అయితే నూనె పోస్తున్నాం. ఆవాలు కొన్ని తాలింపు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి తాలింపు. ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా మొత్తం గోలిన తర్వాత చల్లార్చుకోవాలి. కరివేపాకు కూడా వేయాలి ఇందులో. కరివేపాకు వేయాలి. అది గోలినాక తీసి గోలిందా? ఇదైతే మంచిగా గోలాలి. గోలిన తర్వాత కొంచెం స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. కొంచెం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి.
ఇవైతే మొత్తం కొంచెం గోళ్ళు ఎర్రగానైతే గోల్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక తాలింపు అయితే మంచి చల్లారిపోయింది. ఇక మిక్సీ వేసిన అదైతే ఇందులో కలపాలి. పోసి. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు చేసుకోవాలనుకుంటే మేము ఎలాగ చేసినామో మీరు అలాగే చేసుకోరు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక హాఫ్ కేజీ గోంగూర పచ్చడి ఇదైతే టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరైతే ఇట్లనే చేసుకోండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.